కడప జిల్లా ఒంటిమిట్ట కోదండరామస్వామి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈ రాత్రి స్వామివారి కళ్యాణం వైభవంగా జరగనుంది. ఇందుకోసం జిల్లా యంత్రాంగం, తిరుమల తిరుపతి దేవస్థానం భారీ ఏర్పాట్లు చేసింది. యాభై రెండు ఎకరాల విస్తీర్ణంలో నిర్మించిన కళ్యాణ వేదికలో సీతారాముల కళ్యాణాన్ని సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు వేద పండితుల సమక్షంలో నిర్వహించనున్నారు. స్వామివారి కళ్యాణానికి AP ముఖ్యమంత్రి చంద్రబాబు దంపతులు హాజరు కానున్నారు. సాయంత్రం నాలుగు గంటలకు కడప విమానాశ్రయం చేరుకోనున్న చంద్రబాబు ఐదు గంటలకు ఒంటిమిట్ట వెళ్లి స్వామివారిని దర్శించుకుంటారు. ఆ తర్వాత కళ్యాణ వేదిక వద్దకు చేరుకొని స్వామివారికి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు అందజేస్తారు. కళ్యాణం పూర్తయ్యే వరకు రెండు గంటల పాటు వేదిక వద్దనే ఉంటారు. కళ్యాణ వేదిక ఎదురుగా రెండు వైపులా భక్తులు కూర్చోవడానికి నూట నలభై ఏడు గ్యాలరీలు ఏర్పాటు చేశారు. గ్యాలరీల్లో అరవై వేల మంది కూర్చోవచ్చని అంచనా. మరో నలభై వేల మంది బయట నుంచి వీక్షించడానికి ఎల్ఈడి తెరలను ఏర్పాటు చేశారు. గ్యాలరీల్లోనే కూర్చున్న భక్తులకు ముత్యాల తలంబ్రాలు, తీర్థప్రసాదాలు అందించేందుకు ఇరవై ఎనిమిది కౌంటర్లు ఏర్పాటు చేశారు.